డైరెక్టర్ గారు, good morning.
Hearty welcome sir.
Thank you so much.
చిన్నదే పెడతాను. ప్రేమ్ని రమ్మని చెప్పు, లేకపోతే దట్ వచ్చినప్పుడు ఫోటో తీయండి.
అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా అసలు మహిళా దినోత్సవం గురించి మాట్లాడాలా లేకపోతే సెంట్ ఆన్ సొసైటీ గురించి మాట్లాడాలని చెప్పేసి వీళ్ళ థర్టీ ఇయర్స్ సర్వీస్ చూసిన తర్వాత నాకు అనిపించింది. కొన్ని వాస్తవాలు మీ అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలా మీరు ఆశ్చర్యపోతారు. ఈరోజు భారతదేశంలో నూట పద్నాలుగు సంవత్సరాల నుండి సెంట్ ఆన్ సొసైటీ వివిధ ఏరియాలో మహిళల కోసం మహిళా దినోత్సవం అనేది రాక ముందు నుండే మహిళల కోసం సేవ చేస్తున్న సంస్థ అనే విషయం మీకు తెలుసా? ప- నూట పద్నాలుగు సంవత్సరాల నుండి. అలాగే ముప్పై ఐదు సెంటర్స్ మహిళల కోసం భారతదేశంలో ఈ సంస్థ ద్వారా మహిళలకు సేవ చేస్తున్నారనే విషయం కూడా మీరు తెలుసుకోవాలి. అలాగే ఈ సెంటర్స్ ప్రొవిన్షియల్ లో పద్నాలుగు సెంటర్లు, ఈ ఆరిలోవ లాంటి సెంటర్లు పద్నాలుగు సెంటర్లు ఉన్నాయనే విషయం కూడా మీరు తెలుసుకోవాలి. ఇది ఇది ఒక ఆరిలోవ సెంటర్ కాదు, ఎందుకంటే ఈ సంస్థకు నాకు న్యాయవాదిగా సేవలు చేసే అదృష్టం వచ్చింది కాబట్టి ఈ సంస్థ గురించి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నా. మహిళా దినోత్సవం మనం జరుపుకుంటున్నాం, కానీ ఈ మహిళల అభివృద్ధి కోసం తమ ప్రాంతాన్ని వదిలి మహిళల అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్న సెంట్ ఆన్స్ సొసైటీ సిస్టర్లందరికీ ఈ సందర్భంగా మీ చప్పట్ల ద్వారా ధన్యవాదాలు తెలియజేయండి. దీనివల్ల వాళ్ళకి ఏమీ రాకపోయినా సరే, ఏమీ రాదు, కానీ కేవలం దేవుడికి ప్రసన్నత చేసుకుంటే మానవ మానవ సేవే మాధవ సేవ అని భావించి మీ అందరికి కూడా ఇంత సేవ చేస్తూ మీలో ఒకళ్ళుగా ఉంటూ మీ కష్టాల్లో నష్టాల్లో ఉన్న మీకు డ్వాక్రా మహిళలుగా కానివ్వండి, ఏదైనా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానివ్వండి, ఎటువంటి కష్టాలు వచ్చినా కూడా మీతో ఉన్న వీళ్ళ యొక్క త్యాగాన్ని నిజంగా మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఒక న్యాయవాదిగా నా దగ్గర సిస్టర్ నిర్మలా మాథ్యూస్ గారు నా దగ్గర ఉం- ఉం- ఉంటున్నారు. ఇంతకుముందు నా దగ్గరికి వచ్చేవారు, ఇప్పుడు సికింద్రాబాద్లో ఉన్నారు. అలాగే సిస్టర్ వర్గీస్ గారు కూడా ఉన్నారు. నేను చూస్తుంది ఏంటంటే వీళ్ళు ఎప్పుడు వచ్చినా కూడాను నేను కేసు చేద్దాం అనుకున్నప్పుడు కేసు అన్యాయం అయితే చేయొద్దని చెప్తారండి. అంటే కేసు వాదించే న్యాయవాది కూడా ఏది న్యాయం ఏది అన్యాయం చెప్పి వాడు అన్యాయం చేసే న్యాయవాది దగ్గర కూడా కేసులు వద్దు, ఇలాంటివి చేయకూడదని చెప్పి చెప్పే గొప్ప సంస్కారం ఉన్న న్యాయవాదులు వీళ్ళు. ఇప్పుడు ఒక విషయం మీ దగ్గర నేను మాట్లాడదలుచుకున్నాను ఏంటంటే, దయచేసి అందరూ వినండి. ఏంటంటే పార్లమెంట్లో చట్టాలు చేస్తున్నారు, పోలీసు వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది. వీళ్ళందరూ కూడా ఈ యొక్క పార్లమెంట్ చేసే చట్టాలను వాళ్ళు అమలు చేయాలా పోలీస్ వ్యవస్థ కానీ, న్యాయాధి అలాగే న్యాయాధికారులు అదే కోర్టులేమో శిక్షలు వేయడం, అలాగే కేసులు జర కేసులు కండక్ట్ చేయడం జరపాలి. కానీ మహిళలకు నిజంగా న్యాయం జరుగుతుందా? చట్టాల వల్ల న్యాయం జరుగుతుందా? ఈ పోలీసు వ్యవస్థ వల్ల న్యాయం జరుగుతుందా? ఈ ఈ యొక్క ఈ కోర్టుల వల్ల న్యాయం జరుగుతుందా అని చూసుకుంటే కనుక మా ప్రాక్టికల్ అనుభవంలో మీకు న్యాయం జరగట్లేదని నేను ఒక న్యాయవాదిగా చెప్తున్నా. ఎందుకంటే మీరు కోర్టుకు వచ్చినప్పుడు కోర్టులో వాయిదాలు కానీ, ఎందుకంటే కోర్టులో కరెక్ట్గా మీకు మన కేసులకు ఎంతమంది కావాలో అంతమంది న్యాయ న్యాయమూర్తులు లేరు, కోర్టులో సదుపాయాలు లేవు, పోలీస్ వ్యవస్థ ఎప్పుడు కూడా ప్రోటోకాల్లో వాళ్ళలో బిజీగా ఉంటారు. అలాగే కోర్టుకు వచ్చి మీరు కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు మాకు మెయింటెనెన్స్ కావాలి, మాకేమో వేరే విధంగా మాకు లాభాలు కావాలి, డొమెస్టిక్ వైలెన్స్ కేసు అని మీరు వేసినా కూడా కోర్టులో ఉన్న వివిధ కారణాల వల్ల మీకు కోర్టుల చుట్టూ తిరగడం వల్ల మీ యొక్క ఆవేదన ఇంకా పెరగడం, మీరు ఇంకా మానసికంగా కుంగిపోవడం అనేది మేము చాలా చూస్తున్నాం. కాబట్టి ఒక న్యాయవాదిగా మా బాధ మీతో చెప్తుంది ఏంటంటే, ఇక్కడ లీగల్ కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టారు కదా, ఆ లీగల్ కౌన్సిలింగ్ సెంటర్స్ కనుక మీరు వెళ్తే కనుక అక్కడ మీకు ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి మీ కుటుంబానికి న్యాయం చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు వీళ్ళు ఈ సెంట్రల్ సొసైటీ పెట్టి లీగల్ కౌన్సిలింగ్ సెంటర్లో కానీ సెంట్రల్ సొసైటీకి సంబంధించిన న్యాయవాదులు కానీ మీరు అప్రోచ్ అయితే కనుక ఎక్కువగా మీకు తొందరగా ఒక దిశానిర్దేశ నిర్దేశం కలిగి మీరు తొందరగా న్యాయం పొందడానికి, న్యాయ ఫలాలు పొందడానికి, అలాగే మీ కుటుంబం కూడా బాగుండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మహిళా దినోత్సవం సందర్భంగా అసలు మహిళకు ఎందుకు అంత ప్రాధాన్యత ఇవ్వాలి, మహిళకి ఎందుకు సమాన అవకాశం ఇవ్వాలి, అసలు మహిళల్లో ఉన్న గొప్పతనం ఏంటి, మాకెందుకు ఇవ్వాలి అనే విషయాన్ని ఎప్పుడైనా మీరు మనస్ఫూర్తిగా ఒకసారి ఆలోచిస్తే కనుక ఒక మగవాడిగా మేము అబ్జర్వ్ చేసిన కొన్ని విషయాలు ఆ ఎన్నిటికి కూడా మేము సపోర్ట్ చేస్తూ ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఒక శిశువుని జన్మం ఇచ్చేటప్పుడు ఆ తల్లి తన ఎముకలన్నీ ఇరిగిపోతే ఎంత బాధ ఉంటుందో అంత బాధ ద్వారా కాన్పులో తన బిడ్డకి జన్మనిస్తుంది. అంటే అంత త్యాగం చేసి కాన్పు రెండో రెండవ జన్మ అంటారు. అంటే ఒక అంత రిస్క్ తీసుకొని ఒక ఒక పిల్లవాడికి జన్మనిస్తుంది అమ్మ. అంతేకాకుండా ఆ పిల్లవాడిని నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ పిల్లవాడిని పెద్దవాడిని చేసి వాడిని ప్రయోజకుడు చేసే వరకు కూడా తను ఎంతో బాధపడుతుంది, తను ఎంతో తపన పడుతుంది, తను ఎంతో ఆవేదన పడి ఎన్నో సాక్రిఫైజులు చేసి ఎన్నో త్యాగాలు చేసి వాడిని ఒక స్టేజ్కి తీసుకొస్తుంది అమ్మ. అందుకోసమే అమ్మకి అంత గౌరవం. అయితే ఈ యొక్క గౌరవాన్ని నిలబెట్టే నిలబెట్టే ముందు ఇక్కడ కొన్ని పాత్రలు కూడా ఉన్నాయి. అమ్మ ఉంది, భార్య ఉంది, కూతురు ఉంది, అలాగే తోటికోడలు ఉంది, అత్త ఉంది, ఇలా రకరకాల మహిళలు వివిధ పాత్రల్లో ఉన్నారు. మా దాంట్లో మేము చూసిన కేసుల్లో ఒక కొన్ని కొన్ని కేసుల్లో కొన్ని బాధాకరమైన విషయాలు ఏంటంటే, మహిళకు మహిళే కొన్ని విషయాల్లో శత్రువుగా తయారైందనే విషయాన్ని కూడా దయచేసి గమనించాలి. ఎందుకంటే ఒక అమ్మాయికి పెళ్లి చేసినప్పుడు ఆ అమ్మాయికి ఏం చెప్తున్నారు, చాలా మంది కేసులు మేము చూసింది, నువ్వు ఆ ఇంటికి వెళ్ళి మీ ఆయన్ని వేరే కాపురం పెట్టించే, మీ మరిదికి వాళ్ళకి ఎవరికి డబ్బులు ఇచ్చేట్టు చూడక, మీ అత్తమామలకి ఆయన సంపాదన ఖర్చు చెప్పేట్టు చూడక, నువ్వు సొంతంగా నువ్వు పైకి వచ్చేసి నువ్వు అభివృద్ధి చెందడానికి చూడు, వాళ్ళతో మనకేంటి పెళ్ళైన తర్వాత నీ నువ్వు అభివృద్ధి చెందని చెప్పి చెప్పే కొంతమంది అమ్మలు ఉన్నారు. అలాగే అబ్బాయి వైపు చూసుకుంటే కనుక అబ్బాయి వైపు, ఒరేయ్ నువ్వు మగోడురా, నువ్వు దర్జాగా ఉండాలిరా, నువ్వేమో నువ్వు రువాబు చూపించాలిరా, నువ్వు అత్తని మా మామని పెళ్ళని కేర్ చేయకూడదురా అని చెప్పి ఆ మగోడిని కూడా వాళ్ళు ఇలా చెప్పడంతో ఏమవుతుందంటే, ఇద్దరు మంచోళ్ళైనా సరే వాళ్ళు వాళ్ళ ఇంటి నుండి వచ్చి తరపీదు వల్ల వాళ్ళ జీవితాలను నాశనం చేసుకొని కోర్టుల చుట్టూ తిరిగే సంఘటనలు చాలా ఉన్నాయి. అందుకోసం ఇటువంటి పరిస్థితులు రాకుండా చేయాలంటే ఏం చేయాలంటే, మీరందరూ కూడా మహిళలు కాబట్టి ఒక విషయాన్ని ఆలోచించాల్సింది ఏంటంటే, పెళ్లి చేసే చేసేటప్పుడు అమ్మాయికి చెప్పాల్సింది ఏంటంటే, అమ్మ ఈ రోజు నుండి వా అత్తమామలు కూడా నీ నీ యొక్క తల్లిదండ్రులు లాంటి వాళ్ళే, వాళ్ళని కూడా నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే నువ్వు ఇక్కడ మా గౌరవం నిలబెట్టాలి, నువ్వు కూడా ఆనందంగా ఉండాలంటే నీ అత్తమామలు కూడా నువ్వు తల్లిదండ్రులుగా చూసుకోవాలి, నీ సంస్కారం అంతా మేము నేర్పిన సంస్కారం అంతా అక్కడ చూపించాలని చెప్పి తల్లిదండ్రులు ఉన్న చోట ఎక్కడ కూడా గొడవలు రావు. అలాగే మగపిల్లవాడి తల్లిదండ్రులు ఏం చెప్పాలంటే గుర్తుపెట్టుకోండి, ఒరేయ్ నీకోసం మన కోసం తన అమ్మని, నాన్నని, చెల్లిని, అక్కని, తమ్ముడిని, మిత్రుల్ని, తన ఊరిని అన్నింటినీ వదులుకొని నీకోసం వచ్చిందిరా అమ్మాయి, ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత మందిరా అని చెప్పే సంస్కారం మనకుంటే కనుక ఈ కోర్టులు పోలీసులు అనేవి మనకు ఉండవు. కాబట్టి ఇటువంటి సంస్కారాలన్నీ కూడా ఈ సెంట్రల్ సొసైటీలో మీరు వచ్చే కౌన్సిలింగ్లో తప్పకుండా మీకు జరుగుతాయి. కాబట్టి దయచేసి కోర్టులు గెలవడం, కేసులు గెలవడం అనేది జీవితంలో ముఖ్యం కాదు. మనం సుఖశాంతులుగా ఉండడం, సమాజం బాగుండడం, అందరం కూడా కలిసి ఉండడం ఈ ఈ మన జీవితకాలంలో చాలా ముఖ్యం. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ మహిళా దినోత్సవం సందర్భంగా మేము ఇది సాధించాం, ఒకళ్ళు ఎవరో పెద్ద పోస్టులు వస్తే మనకేం రాదు, ఎవరో ఒక మహిళ ధనవంతులైతే మనకేం రాదు. మహిళా సాధికారిత అంటున్నారు కదా, సాధికారిత అని అంటే ఏంటో అసలు మీకు ఒక ఎవరైనా అవగాహనతో చెప్తారా? ఎవరైనా మహిళా సాధికారిత అని చెప్పేసి అందరూ చెప్తారు, ఎవరు చెప్తారా? చెప్తారా? మహిళా సాధికారిత అంటే అంటే ఒక మహిళ తనకు తానుగా నిర్ణయం తీసుకునే స్థాయికి వెళ్ళేదాన్ని అంటారు. ఆ నిర్ణయం తీసుకోవాలంటే ఆ మహిళ ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని విధాలుగా డెవలప్ అవుతే కానీ ఆ స్టేజ్ రాదు. కాబట్టి స్టేజీల మీద మహిళా సార్థిక సాధికారత ఎంత చెప్పినా కూడా లాభం లేదు. కాబట్టి ముఖ్యంగా ఫ్యామిలీ సిస్టమ్ అనేది చాలా జాగ్రత్తగా కాపాడుకుంటేనే మహిళా లోకానికి చాలా గౌరవం పెరుగుతుంది. కాబట్టి పిల్లలకి చెప్పండి, ఇంట్లో ఆడ మగ అనే భేదం లేకుండా అందరినీ గౌరవించే విధంగా సభ్య సమాజంలో సంస్కారవంతంగా బతికే జీవితం అందరికీ ఉండాలి తప్పించి మగోడు ఎక్కువ కాదు, ఆడోళ్ళు తక్కువ కాదు. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరూ కూడా చెప్తే కనుక సమాజం బాగుంటుంది. కాబట్టి ఈ సందర్భంగా నా ఈ సందేశాన్ని ప్రాక్టికల్గా నేను కోర్టుల్లో కానీ మిగతా విషయాల గురించి చూసిన ఈ సందేశాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ సందేశం కనుక నిజంగా మీరు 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 తెలుసుకుని నలుగురితో మాట్లాడండి, మీ మహిళా సంఘం మీటింగ్లో కూడా మాట్లాడి సంస్కారవంత భారతదేశం సంస్కారానికి మారిపోయారు. ఈ సంస్కారవంతమైన జీవితాన్ని మనం మానే మానేసి కేవలం మనం మన స్వార్థం కోసం మన కుటుంబాన్ని మనం పాడు చేసుకునే వ్యవస్థ నుండి మనం బయటికి రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చిన సిస్టర్ ఏంజల్ మేరీ గారికి, నిర్మలా మాథ్యూస్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన మిగతా సిస్టర్స్ అందరికి కూడా పేరు పేరు, ఎందుకంటే అందరూ తెలిసిన వాళ్ళే నాకు. ఇక ఫాదర్ గారికి, ఇక సిస్టర్ ఫిలో గారికి, వర్గీస్ గారికి, సిస్టర్ వర్గీస్ గారికి, ఇలా నాకు అందరూ చాలా మంది తెలిసిన వాళ్ళే. ఇక్కడ స్టాఫ్ వీళ్ళందరూ కూడా గత ఎన్నో సంవత్సరాలుగా నాకు అందరూ పరిచయం ఉన్న వాళ్ళు. కాబట్టి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను చెప్పిన ఈ మాటల మీద మీరు మీరు ఒకసారి పునరాలోచించి సమాజాన్ని ఆరిలోవ నుండి ఆరిలోవ అనే ఈ ఈ యొక్క ఈ సెంటర్ నుండి భారతదేశంలో డిస్ప్యూట్స్ లేని ఫ్యామిలీ వ్యవస్థ వచ్చే విధంగా మీరు ఒక మంచి సందేశాన్ని ఇస్తారని సందర్భంగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.